ప్రభుత్వ టీచర్లకు షాకింగ్ న్యూస్, 2 సంవత్సరాల గడువు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారికి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ప్రభుత్వ టీచర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వీడియోని కూడా షేర్ చేయండి. కంపల్సరీగా వీడియోస్ మీరు ఈ వీడియో మిస్ అయితే చాలా వరకు మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడే న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ఆధారంగా మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఎటువంటి కల్పితం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే మాదిరిగా బెల్ అనే గంట ఆన్లో పెట్టడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలను త్వరగా పరిశీలించినట్లయితే ప్రభుత్వ టీచర్లకు షాకింగ్, 2 సంవత్సరాలు మాత్రమే గడువు. ఇటీవల చూసుకున్నట్లయితే ప్రభుత్వ టీచర్లుగా కొనసాగాలన్నా వారి ప్రమోషన్లు కూడా పొందాలన్నా టెట్ అనేది తప్పనిసరి అనేది మనకు సుప్రీంకోర్టు అయితే టెట్ అనేది ఎవరైతే వారు ప్రమోషన్లు టీచర్లు ప్రమోషన్లు పొందాలనుకుంటే కంపల్సరీగా టెట్ అనేది అవసరమని ఇక్కడ సుప్రీంకోర్టు అయితే స్పష్టమైతే చేయడం జరిగింది. కనీసం 5 ఏళ్ళు సర్వీసు, 5 సంవత్సరాల సర్వీసు ఉన్న వారందరూ కూడా కంపల్సరీగా ఈ యొక్క టెట్ అనేది పాస్ కావాల్సిందేనని తెలిపింది. ఇందుకోసం దాదాపు మనం చూసుకున్నట్లయితే 2 సంవత్సరాల గడువు మాత్రమే విధించడం అయితే జరిగింది. ఆలోపు అర్హత సాధించడం ఎవరైతే అర్హత సాధించారో వారందరూ కూడా ఉద్యోగాలు అయితే కోల్పోవాల్సి వస్తుందని సుప్రీంకోర్టు అయితే తాజాగా అయితే ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాగా అటు ఉమ్మడి ఏపీలో కూడా దాదాపు చూసుకున్నట్లయితే 2012లో తొలిసారి టెట్ అయితే నిర్వహించడం జరిగింది. ఇటు మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపి 2012లో ఈ యొక్క టెస్ట్ అనేది నిర్ణయించడం జరిగింది. అంతకుముందు ఉద్యోగంలో చేరిన 30,000 మందికి ప్రభావం అయితే పడుతుంది. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి తెలుగు రాష్ట్రం ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉమ్మడి 2012లో ఏదైతే టెట్ నిర్వహించారో ఆలోపున్న వారికి కంపల్సరీగా 30,000 మంది కూడా ఈ యొక్క ప్రభావం అయితే పడుతుంది. దయచేసి వీలైనంత త్వరగా అందరూ కూడా వీడియోను షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.